నిన్న జరిగిన పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎక్కడ చూసినా అల్లు అర్జున్ గారు, ఐకాన్ స్టార్ గారి మాయే తప్ప, ఆయన్ని హైలైట్ చేయడం తప్ప ఇంకా సినిమా గురించి గొప్పగా చెప్పడం కానీ, సినిమాలో నటించిన గొప్ప గొప్ప నటులు ఎవరు కూడా ఫంక్షన్కి రాకపోవడం కానీ ఆలోచిస్తే అసలు ఎవరిని కూడా ఇన్వాల్వ్ చేయకుండా కేవలం అల్లు అర్జున్ లేపుతున్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే సినిమాలో చాలామంది పెద్ద పెద్ద యాక్టర్స్ నటించారు, లైక్ జగపతి బాబు గారు, సునీల్ గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఫఫా ఇట్లా చాలామంది ఉన్నారు. బట్ ఎవరు కూడా ఫంక్షన్స్కి అనేది రావట్లేదు. ఏ స్టేజ్ మీదకి వెళ్ళినా కూడా మినిమం 20 నుంచి 25 నిమిషాలు అల్లు అర్జున్ గారు స్పీచ్ అనేది దంచేస్తున్నారు. అందులో 2 నుంచి 3 నిమిషాలు I love you, I love you, I love you, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇదే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్తానే ఉన్నారు. సో నిన్న సుకుమార్ గారు కూడా మాట్లాడుతూ పుష్ప 2 కథ కాకరకాయ అన్నీ పెద్దగా ఆలోచించలేదు, ఈ సినిమాలో అల్లు అర్జున్ గారిని ఎలా లేపాలి, అల్లు అర్జున్ గారు చెప్పినట్టే చేశానా అనేది కొంచెం ఇండైరెక్ట్గా నా ప్రణయం లేకుండా ఎక్కువ అంతా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్పకనే చెప్పేశాడు ఆయన కూడా. ఇంకా దేవిశ్రీ ప్రసాద్ గారి ఫ్రస్ట్రేషన్ మనం చూస్తూనే ఉన్నాం మొదటి నుంచి కూడా. కావాలని ఆయన్ని సైడ్ చేస్తున్నారు, కావాలని ఆయన క్రెడిట్ ఇవ్వట్లేదని ఆయన బాధపడుతూనే ఉన్నాడు. సో ఎటు తిరిగి ఎటు వచ్చినా కూడా టోటల్ క్రెడిట్ అంతా కేవలం i.కాన్ బాబుదే, అల్లు అర్జున్ బాబుదే అని చెప్పేసి అందరూ అనుకోవాలని మొదటి నుంచి ప్రొడ్యూసర్స్ ఆ ప్రొడ్యూసర్ని వెనకాల నుండి నడిపిస్తున్న మన అల్లు మాయ చేస్తున్నాడని చెప్పేసి బయట ఇండస్ట్రీ పెద్దలు చెప్తా ఉన్నారు. సో సినిమా హిట్ అయితే ఓకే, నో ప్రాబ్లం. ఇంకే సినిమాకి ఏమన్నా డిబేట్ టాక్ వచ్చిందంటే ఈ ఫ్రస్ట్రేషన్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరూ కూడా బయటపడతారు. సో ఆటోమేటిక్గా మీరు ఎంత లేపినా ఎంత లేపాలని చూసినా చివరికి సినిమాలో మాట్లాడేది సినిమా కథ కంటెంటే. అది బాగుంటేనే ఎవరైనా స్టార్ అయ్యేది, సూపర్ స్టార్ అయ్యేది. అది లేకుండా మనం పై పైన మెరుపులు ఎన్ని చూపినా, ఎన్ని ఐకాన్లు, ఎన్ని సూపర్ స్టార్లు ఏం వేసుకున్నా కూడా పని అవ్వదు ఇక్కడ. అది జగమెరిగిన సత్యం. మొన్నటికి మొన్న సూర్య కంగువాతో ఎంత పెద్ద దెబ్బ తిన్నాడో అందరూ కూడా చూసాము. కాబట్టి అందరినీ కలుపుకుని పోవాలి, అందరి సపోర్ట్ ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి. సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్నే రాకుండా చేస్తున్నారంటే మీరు ఎంత పగడబందీగా శకునిలాగా ప్లానింగ్ చేస్తున్నారు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. చూద్దాం మరి, సినిమా విజయం అయితే అందరికీ మంచిదే. నమ్ముకుని పనిచేసిన వాళ్ళు దాదాపు 3 ఏళ్ళు కష్టపడ్డారు ఒక్కొక్క టెక్నీషియన్, వాళ్ళందరికీ పేర్లు వస్తాయి. వందల కోట్లు పెట్టి కొన్న వాళ్ళు కూడా అంతో ఎంతో బాగుపడతారు. 1000, 1000, 1200 పెట్టి టిక్కెట్లు కొంటున్న దోలా ఫ్యాన్స్ కూడా ఎంతో కొంత సాటిస్ఫై అవుతారు. ఇన్ కేస్ సినిమాకి మాత్రం డిబేట్ టాక్ వస్తే మాత్రం మీ రేంజ్ ఎక్కడికి వెళ్ళిపోద్దో, మిమ్మల్ని ఆదుకునేవారు పలకరించే వాళ్ళు ఎవరు ఉంటారో కూడా ఊహకు కూడా అందట్లేదు. చూద్దాం మరి ఏమైద్దో, మీ ఆర్మీ మీకు ఎంతవరకు తోడుండిద్దో, ఎన్ని లక్షల టిక్కెట్లు తెగుతాయో, ఎన్ని కోట్ల కలెక్షన్లు మీరు వేసుకుంటారో. నేనైతే ఫిక్స్ అయిపోయాను, మొదటి రోజు 1000 కోట్ల పోస్టర్ వచ్చింది, రెండో రోజు ఆగి మూడో రోజు మళ్ళీ 2000 కోట్ల పోస్టులు. ఆల్రెడీ పోస్టర్లు కూడా మీరు ప్రింటింగ్ చేయించి రెడీగా పెట్టేసుకున్నారంట కదా 2000 కోట్ల పోస్టర్లు వేయడానికి.
బాహుబలి 2 రికార్డులు కొట్టేసిందని చెప్పుకోవడానికి ఆల్రెడీ పోస్టర్లు ఆల్రెడీ ప్రింట్ అయిపోయినాయి అని కూడా తెలిసింది. సో టాక్తో మీకు సంబంధం లేదు, ఏ టాక్ వచ్చినా కూడా మీరైతే పోస్టర్లు వేసేసుకుని పెట్టేసుకుంటారు. ఇండియాలోనే the number 1 కలెక్షన్లు సాధించిన సినిమా పుష్ప 2. ఇదంతా నా ఆర్మీ వల్లే సాధ్యం. I love you, I love you, I love you. నా ఆర్మీ నాకు 2000 కోట్లు ఇచ్చేసిందబ్బా, అందుకేనబ్బా మీరంటే మాకు పిచ్చబ్బా అని మీరు చెప్పడానికి రెడీగా ఉన్నారు. మేము వినడానికి చెవిలో పూలు పెట్టుకుని రెడీగా వెయిట్ చేస్తూ కూర్చున్నాం.